ఈరోజు దేవుని వాక్యాన్ని మనము లేఖనాల నుంచి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదో వచనంలో, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెం కాలము శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. ప్రియమైన దేవుని వారులారా, ఈ భూమి మీద ఉద్యోగం నిమిత్తమై, వ్యాపారం నిమిత్తమై, చదువు నిమిత్తమై, అలాగే అనారోగ్యం నిమిత్తమై, అదేవిధంగా అప్పుల నిమిత్తమై, సంతానం నిమిత్తమై, ఇలాగన వివాహం నిమిత్తమై మరి అనేక విషయాలను గురించి ఒకవేళ మీరు చింతిస్తున్నట్లయితే don't worry. దేవుడు తగిన కాలంలో మనల్ని హెచ్చిస్తాడు, తగిన కాలంలో మనల్ని బలపరుస్తాడు. అయితే మన గురి గమ్యం ఏంటంటే, మనల్ని తన నిత్య మహిమకు పిలిచిన దేవుడు సర్వకృపానిధికి దేవుడు, ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన మనల్ని తగిన సమయంలో హెచ్చించి పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుస్తాడు. Thank you for watching. May God bless you.